Hello friends, welcome back to Vijaya's kitchen.
ఇవాల్టి మన Video వచ్చేసి మనము కిచెన్లో కొన్ని పనులు చేసుకుంటున్నప్పుడు కొన్నిటిని ఇబ్బంది పడుతుంటాం కదండి. అలా కొన్ని పనులను మనము ఇబ్బంది పడకుండా మనం కొద్దిపాటి టిప్స్ తెలుసుకుంటే సరేనండి, చాలా ఈజీగా పనులు చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటి, ఎలా ఫాలో కావాలో ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళి ఆలస్యం చేయకుండా టిప్స్ను చూసేద్దామండి. ముందుగా అయితే టిప్ నెంబర్ వన్ వచ్చేసి చూద్దాము. ఇక్కడ మనము చపాతీలు టైం తక్కువగా ఉంది కానీ ఎక్కువ చపాతీలు చేయాలి అనుకున్నప్పుడైతే ఇప్పుడు నేను చూపిస్తున్న టిప్పునైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చపాతీ బిళ్ళలను కాస్త పెద్దగా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకొని నేను ఒక్కొక్క చపాతీ బిళ్ళలను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కవర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఈ కవర్స్ అందరింట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ కవర్స్ని అయితే తీసుకొని దీనిపైకి ఇలా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని ఇక్కడ చపాతీ బిళ్ళలు ఉంటాయి కదా, దాన్ని అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మళ్ళీ దానిపైకి కాస్త ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే కవర్కి అంటుపోకు అంటకుండా ఉండడానికి అనమాట. ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేయాలి. అప్లై చేసి మళ్ళీ దానిపైన వేరొక కవర్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన మనము చపాతీ చేసినప్పుడు చపాతీలు అనేది కవర్ కంటి అంటుకపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలా ఇంకో చపాతీ బిళ్ళను పెట్టుకుని మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇదే విధంగా మీరు ఎన్ని చపాతీలు కావాలి, తక్కువ టైంలో ఒకేసారి నాలుగు చపాతీలు కావాలనుకుంటే ఇదే విధంగా చేయండి ఫ్రెండ్స్. తక్కువ టైం ఉంది ఎలాగబ్బా ఎక్కువ చపాతీలు చేయాలి అనుకున్నప్పుడు మీరు శ్రమ పడకుండా టెన్షన్ పడకుండా ఈ విధంగా అయితే ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే చపాతీలు అయితే చేయండి. ఈ విధంగా చపాతీలను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చూడండి, కవర్కి అయితే అస్సలు అంటుకోవట్లేదు చపాతీలు, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కదా కాబట్టి, చపాతీలో ఆయిల్ అప్లై చేసాం కాబట్టి కవర్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వేడి వేడి పెనం మీద వేయించుకోవడమే. మనం మామూలుగా చపాతీలు ఎలా వేయించుకుంటామో అదే విధంగా వేయించుకోవడం ఫ్రెండ్స్. మనం మామూలుగా చపాతీలు ఎలా చేస్తామో అలాగే వచ్చాయి. ఈ విధంగా తక్కువ టైంలో మీకు చాలా ఫాస్ట్గా ఎక్కువ చపాతీలు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఎలాంటి టెన్షన్ పడకుండా ఇక్కడ చపాతీలను చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పెనం పైన చపాతీలను వేసుకుని మనం మామూలుగా ఎలా వేయించుకుంటామో అలా చపాతీలను వేయించుకుని ఎన్ని చపాతీలు అయినా సరే మీరు తక్కువ టైంలో ఇలా చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి సెకండ్ టిప్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం బంగాళాదుంపలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి బంగాళాదుంపలు ఇక్కడ చూడండి మొలకలు వచ్చేసాయి కదా. ఇక్కడ మొలకలు వచ్చినప్పుడు ఇలాంటి మొలకలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ బంగాళదుంపలు మొలకలు రాకుండా ఉండాలంటే ఈ బంగాళదుంపలు తెచ్చుకున్నప్పుడు అందులోకి ఒక యాపిల్ ఉంటే మీ దగ్గర యాపిల్ ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా యాపిల్ను బంగాళదుంప మధ్యలో పెట్టడం వలన మొలకలు అనేది రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు బంగాళదుంపలు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మొలకలు వచ్చేస్తాయి అని ఇబ్బంది పడకుండా ఒక యాపిల్ని అయితే తీసి ఈ బంగాళదుంప మధ్యలో పెడితే మొలకలు అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చి వచ్చేసి థర్డ్ టిప్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఆనియన్స్ ఎక్కువగా కట్ చేయాలి, తక్కువ టైంలో ఎక్కువ కట్ చేయాలి అనుకున్నప్పుడు మనం మామూలుగా అయితే ఆనియన్స్ ఎలా కట్ చేస్తాం, వాటర్లో వేసి ఆ పొట్టు తీసి కట్ చేస్తుంటాం కదా. అలా వాటర్లో వేయకుండానే పొట్టును తీసి మనం ఈజీగా కట్ కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఆనియన్స్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముందు వెనుక భాగం అయితే ఈ విధంగా మనం కట్ చేసుకుంటాం కదా. అలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆనియన్ ఆనియన్స్కు మధ్య మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన ఆనియన్స్ పొట్టు అనేది ఈజీగా తీసేస్తాం. అదే మనం వాటర్లో వేసి తీసినా కూడా మనం ఆనియన్స్ ఎక్కువ ఎక్కువ తీసేస్తుంటాం. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆ పొట్టు అనేది ఆ లేయర్ అనేది మనం ఎక్కువగా తీసేస్తుంటాము. ఎక్స్ట్రా ఆనియన్ అనేది తీసేస్తుంటాం కూడా ఒక్కోసారి. అలా కాకుండా చూడండి అసలు పొట్టు కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు మనం. వాటర్లో వేయకుండా కూడా ఇలా పొట్టు అనేది ఈజీగా తీసేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని ఆనియన్స్ అనేది మీరు చక్కగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆనియన్ పొట్టును మనము మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని పొట్టు అనేది చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా మీరు ఎన్ని ఆనియన్స్ అయినా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్. చూడండి మనకు పై పొట్టు మాత్రమే వచ్చేస్తుంది, ఎక్కువ లేయర్స్ కూడా మనం తీసేయలేదన్నమాట. అదే మనం మామూలుగా అయితే ఎక్కువ దానిపైన ఉన్న ఈ విధంగా ఆనియన్ ఎక్కువగా తీసేస్తుంటాం, పొట్టు అనేది ఎక్కువ లేయర్గా తీసేస్తుంటాం. అలా ఆనియన్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా మనం కట్ చేయడం వలన. ఈ విధంగా సింపుల్గా మనము ఆనియన్స్ పొట్టుని ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకొని మళ్ళీ మీరు మామూలుగా అయితే దీన్ని మళ్ళీ వాష్ చేసుకొని ఆనియన్స్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా మీరు ఇది ఈ విధంగా చేయొచ్చు. టిప్ నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రెండ్స్, ఫోర్త్ టిప్, మనకు ఒకసారి మనము వంట చేసేటప్పుడు బట్టలపైన ఆయిల్ మరకలు అనేది పడిపోతుంటాయి కదా ఫ్రెండ్స్. అనుకోకుండా ఆయిల్ మరకలు అనేది పడిపోతుంటాయి. అవి ఆయిల్ మరకలైనా సరే, అంటే మనము కుకింగ్ ఆయిల్ అయినా సరే, కోకోనట్ ఆయిల్ ఏదైనా సరే ఫ్రెండ్స్, ఆయిల్ మరకలు పడ్డప్పుడు మాత్రం ఎలా తొలగించాలంటే సింపుల్గా ఇలా చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ మరకలు ఇక్కడ నేను ఒక వైట్ క్లాత్ పైన వేసాను మీకు చూపించడానికి. మేము డైలీ యూజ్ చేసే కుకింగ్ ఆయిల్, ఆ ఆయిల్ని అయితే వేసాను. వేసి దానిపైన ఇక్కడ నేను మైదా పిండిని తీసుకొని ఈ విధంగా మందంగా వేస్తున్నాను. మీరు మైదా కాకుండా కార్న్ ఫ్లోర్ అయినా సరే, గోధుమ పిండి అయినా సరే, ఏదైనా సరే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కా ఆ ఆయిల్ అనేది మందంగా పట్టినట్లయితే దానికి మందంగా వేయండి. కాస్త పిండి అనేది మరకను బట్టి వేయాలి. ఇక్కడ నేను కాస్త మందంగానే ఈ విధంగా మైదా పిండిని వేసాను. వేసిన తర్వాత దీన్ని వెంటనే మనము క్లీన్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలివేస్తే ఇది ఏం చేస్తుందంటే ఆయిల్ అనేది పీల్ చేస్తుంది. మైదా ఫ్లోర్ అనేది ఆయిల్ అనేది పీల్ చేస్తుంది. కాబట్టి ఐదు నిమిషాలు వదిలేసి ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇలా అదే పిండితో దీన్ని ఆయిల్ మరకలపై రుద్దుతున్నాను అనమాట. బాగా ఈ విధంగా చేతితో రుద్దాలి. ఈ విధంగా బాగా రుద్దడం వలన ఆయిల్ మరక అనేది బాగా పీల్ చేస్తుంది. ఈ మైదా ఫ్లోర్ అనేది పీల్ చేసి మనకు ఎలా ముద్దలా వచ్చేస్తుందో చూడండి. ఈ విధంగా మనకు ఆయిల్ పడ్డప్పుడు ఎలాగబ్బా ఇబ్బంది పడిపోతామో, పిండడానికి ఎక్కువ శ్రమ పడతామేమో అని టెన్షన్ అనేది అస్సలు లేకుండా మనము ఎంత ఆయిల్ మరకలు పడినా సరే ఫ్రెండ్స్, మనము టెన్షన్ పడకుండా ఈజీగా శ్రమ పడకుండా ఈ విధంగా ఆయిల్ మరకలను తొలగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేతితో ఆయిల్ మరకలను ఇలా రుద్దుతూనే ఉండాలి. మీకు పోనట్లయితే మళ్ళీ కాస్త ఫ్లోర్ను వేసి మళ్ళీ రుద్దొచ్చు. మరకను బట్టి ఫ్లోర్ను వేసి రుద్దాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఫ్లోర్ను నేను బయట దులిపాను. దులిపి ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నీకు ఆయిల్ మరక అనేది అస్సలు కనిపించడం లేదు కదా. మీకు మళ్ళీ ఏమైనా ఆయిల్ మరక ఉన్నట్లయితే మరి కాస్త ఫ్లోర్ వేసి రుద్దితే సరిపోతుంది. దీన్ని ఇలా ఒక బ్రష్ తీసుకొని బ్రష్తో కాస్త రుద్దితే సరిపోతుంది ఫ్రెండ్స్. మనము టూత్ బ్రష్ ఉంటాయి కదా, పాత బ్రష్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని తీసుకొని ఈ యొక్క ఫ్లోర్ పైన కాస్త ఈ విధంగా రుద్దితే మనకు అది ఈజీగా ఆయిల్ మరక అనేది ఈ ఫ్లోర్ అనేది గుంజేస్తుంది. అస్సలు మనం శ్రమ పడకుండా టెన్షన్ పడకుండా ఈ విధంగా ఆయిల్ మరకలను అయితే తొలగించుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత Next tip friends, next tip వచ్చేసి మనము ఇక్కడ మనము పిండి రుబ్బుకుంటాం కదా, దోశ పిండి అయినా సరే, అది ఇడ్లీ పిండికి మినపప్పు రుబ్బుకుంటాం కదా, ఏదైనా సరే ఫ్రెండ్స్, ఈ విధంగా జారులో వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత కడగడానికి మనకు ఎక్కువ శ్రమ అవసరం లేకుండా ఈజీగా కడుక్కోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగంటే ఇక్కడ జార్లోకి నేనైతే విమ్ లిక్విడ్ని ఒక టూ డ్రాప్స్ వరకు వేసాను. వేసి ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది పోస్తున్నాను ఫ్రెండ్స్. పోసి మనము దీన్ని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని కడుక్కోవాలంటే కాస్త ఇబ్బంది పడిపోతుంటాం కదా మనము, పిండి అంతా అంటుకపోతుంది, మనము కడగాలంటే ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా కాకుండా ఇలా ఈజీగా కడుక్కోవచ్చు అనమాట. ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టి మనం తోమ తోమే అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. అసలు తోమకుండా ఈ విధంగా కొద్దిగా లిక్విడ్ వాటర్ వేసి మిక్సీ పట్టి చూడండి, ఇలా కడిగితే సరిపోతుంది. ఒక్కసారి మనము మినప్పప్పు రుబ్బుకుంటే దాని వాసన అనేది అస్సలు తోమినా కడిగినా కూడా పోదు కదా, వాసన అనేది అలాగే ఉంటుంది. కడగాలంటే ఇబ్బంది పడిపోతుంటాము. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. తోమకుండానే చాలా ఈజీగా ఎలాంటి స్మెల్ లేకుండా ఈ విధంగా మిక్సీ జారులను అయితే మనము క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా
ఒక్కోసారి మినపప్పు వేసి మనం మళ్ళీ కడిగినా తోమి కడిగినా కూడా స్మెల్ వస్తుంటుంది కదా, అలా ఏ స్మెల్ రాకుండా మనం తోమకుండా ఇలా జార్లను ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రెండ్స్, లాస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు కుక్కర్లను హ్యాండిల్స్ ఉంటాయి కదా, వాటిని మనము లూజ్ అవుతుంటాయి కదా, చీటికి మాటికి లూజ్ అవుతున్నప్పుడు వాటిని తీయాలి, మళ్ళీ టైట్గా పెట్టాలి. ఇలా చీటికి మాటికి పెట్టుకోవడం వలన మనకు టైం వేస్ట్ అవుతుంది, చికాకు అనేది వస్తుంటుంది కదా. అలా కాకుండా ఎప్పుడు టైట్గా ఉండాలి అంటే టిప్ని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆ స్క్రూలు ఉంటాయి కదా, వాటిని తీసేసి ఆ స్క్రూలకు మనము నెయిల్ పాలిష్ని అయితే వాడుతుంటాం కదా, అది ఏ కలర్ నెయిల్ పాలిష్ అయినా సరే ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకుని ఆ స్క్రూ పైన ఒక టూ త్రీ టైమ్స్ కోటింగ్ వేయాలి. టూ త్రీ టైమ్స్ కోటింగ్ వేయడం వలన మందంగా ఉంటుందన్నమాట. అలా మందంగా ఉన్నప్పుడు ఆ స్క్రూకి అనేది గట్టిగా అంటుకుంటుంది అనమాట, టైట్గా ఉంటుంది, మళ్ళీ మనకు వదులు అనేది అస్సలు కాదనమాట. కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ కోటింగ్ వేయాలి. వేసిన తర్వాత దీన్ని ఆరిపోకూడదు అన్నమాట. ఆరిపోకుండా వెంటనే పెట్టేయాలి. అలా పెట్టేస్తేనే గట్టిగా అంటుకుంటుంది అనమాట. ఈ విధంగా నెయిల్ పాలిష్ని ఒక టూ త్రీ టైమ్స్ కోటింగ్ వేసి వెంటనే మళ్ళీ స్క్రూ ఎలా ఉందో అదే విధంగా దీన్ని ఫిట్ చేయాలి. ఇలా చేయడం వలన మనకు అసలు చీటికి మాటికి స్క్రూలలో టైట్గా పెట్టేసే ఇబ్బంది అనేది అస్సలు ఉండదు. చా ఎప్పటికి కూడా టైట్గా ఉంటుంది.
మనము మళ్ళీ మామూలుగా పనులు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి టెన్షన్లు పడకుండా, ఎలాంటి శ్రమ పడకుండా హ్యాపీగా మన పనులు మనము చేసుకోవచ్చు. చూడండి ఎంత టైట్గా పట్టుకుందో. వెంటనే పెట్టేయాలన్నమాట. నెయిల్ పాలిష్ అప్లై చేసి ఒక టూ త్రీ టైమ్స్ అన్నా అప్లై చేయాలి. అప్పుడు మందంగా ఉంటుంది కాబట్టి గట్టిగా అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నెయిల్ పాలిష్ అప్లై చేసి హ్యాండిల్ని గట్టిగా చేసుకుని మన పనులు మనం ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్స్ అన్నిటిని కూడా నచ్చినట్లయితే మీకు తప్పకుండా ఈ టిప్స్ అన్నీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.